చనిపోయిన జీవుడు ఎన్ని రోజులు భూమి మీద ఉండే అవకాశం ఉందో తెలుసా? తెలుసుకోవాలి. గరుడ పురాణం ఏం చెబుతుందంటే, మరణానికి కొద్ది సెకన్ల ముందే మనిషికి సృష్టి అంతా కనిపిస్తుంది. ఆ సమయంలో వచ్చిన దివ్య దృష్టితో అతడు ప్రపంచాన్నంతటినీ అర్థం చేసుకుంటాడు. కానీ ఆ క్షణంలో ఏమీ మాట్లాడలేడు. అదే సమయంలో యమదూతలు కూడా వస్తారు. వారి రూపాన్ని చూసిన వెంటనే నోటి నుంచి సొంగలు కారుస్తూ దుస్తుల్లోనే మూత్ర విసర్జన చేస్తారు. అనంతరం నవనాడులు మూసుకుపోయి చివరికి ప్రాణం పోతుంది. ఆ ఆత్మను యమభటులు నరకానికి తీసుకుని వెళ్తారు. ఈ దూతలు ఆత్మలను నరకానికి తీసుకెళ్ళడానికి సుమారు 47 రోజుల సమయం పడుతుంది. ఈ క్రమంలో ఆత్మలను యమదూతలు అనేక చిత్రహింసలకు గురి చేస్తారు. తమ రూపాన్ని చూసి భయపడ్డా, మధ్యలో ఆగిన వారి చేతిలోని ఆయుధాలతో దాడి చేస్తూ తీసుకుపోతారు. అలాగే నరకంలో విధించే శిక్షల గురించి యమదూతలు కథలు కథలుగా చెబుతారు. దీంతో ఆత్మలు భయపడి తమను అక్కడకు తీసుకుపోవద్దని వేడుకుంటాయి. ఇలా చేస్తే కనికరించరు సరికదా, ఇంకాస్త కఠినంగా వ్యవహరించి ఆత్మలను యమధర్మరాజు ముందు ప్రవేశపెడతారు. యమధర్మరాజు వారు చేసిన పాపపుణ్యాల ప్రకారం శిక్షలను ఖరారు చేస్తారు. చేసిన చిన్న చిన్న తప్పులకు పశ్చాత్తాపం చెంది దైవాన్ని ప్రార్థిస్తే వాటిని పాపాల కింద పరిగణించరు. దొంగతనం, హత్య లాంటి నేరాలకు మాత్రం తప్పనిసరిగా శిక్ష పడుతుంది. అబద్ధాన్ని కూడా పాపంగానే పరిగణిస్తారు. అయితే పాపపుణ్యాలను లెక్కించడానికి ముందు యముడు ఆత్మలను మరోమారు భూలోకానికి పంపుతాడు. ఈ క్రమంలో ఆత్మ తాలూకు బంధువులు హిందూ ధర్మశాస్త్రం ప్రకారం కర్మకాండలు, పిండ ప్రదానాలు చెయ్యాలి. వీటిని చనిపోయిన 12 రోజుల్లోగా నిర్వహించాలి. లేకపోతే యమలోకం నుంచి తిరిగి వచ్చిన ఆత్మలు చెట్లపైనే తిరుగుతాయి. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్న గరుడ పురాణంలో స్పష్టంగా పేర్కొన్నారు. అందుకే ఎవరైనా మరణించిన తర్వాత 12 రోజుల వరకు గరుడ పురాణం చదువుతారు. ఇలా చేస్తే చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుందని పేర్కొంటారు.